భారతదేశంలోనే ఇన్సూరెన్స్ సంస్థలో అగ్రగామిగా ఉన్నటువంటి భారతీయ జీవిత బీమా సంస్థ అరవై ఎనిమిదవ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మనం ఈ ఇనాగరల్ మన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి ఏజెంట్ మిత్రులు, ఫ్రెండ్స్, మన ఎల్ఐసి సంస్థ గురించి మన చీఫ్ మేనేజర్ గారు ఇప్పుడు చాలా సంక్షిప్తంగా బ్రాడ్గా ఎంత మొత్తం టోటల్గా ఎల్ఐసి ఈ సొసైటీలో ఏ స్థానంలో ఉందో అనే దాని గురించి మొత్తం వివరంగా చెప్పారు. ఎల్ఐసి కస్టమర్లు, ఎల్ఐసి యొక్క స్టాఫ్ ఇవన్నీ కలిపితే మనం ప్రపంచంలోనే ఆరవ దేశంగా, ఈ జనాభాని పరిగణిస్తే ప్రపంచంలో ఆరవ పెద్ద దేశంగా దీన్ని పరిగణించవచ్చు అని చెప్పేసి చెప్పారు. అది ఒక ఆ, గొప్ప మనకి. అలాగే ఈ ఎల్ఐసి ఆఫ్ ఇండియా ప్రజల సొమ్ముని ప్రజల వద్దకే, ప్రజల సొమ్ము ప్రజల యొక్క మేలు కొరకే, పీపుల్స్ మనీ పీపుల్స్ వెల్ఫేర్ అనే నినాదంతో పనిచేస్తుంది. కస్టమర్లకి వారికి డబ్బుని బీమా రూపంలో వారి కుటుంబానికి భరోసా ఇవ్వటమే కాకుండా, అలాగే దీని మీద సంపాదించినటువంటి ఇన్కమ్ని కూడా తిరిగి మళ్ళీ ప్రజలకే రోడ్ల రూపంలోనో కరెంట్ రూపంలోనో ఎలాంటి విపత్తులు ఏదైనా వచ్చినప్పుడు కూడా ప్రభుత్వానికి ఇచ్చి ఆదుకుంటూ ప్రభుత్వాన్ని ముందుకు నడపడానికి, పరిపాలన ముందుకు జరగడానికి అనేక రకాలుగా ఈ ఎల్ఐసి ఆఫ్ ఇండియా ప్రాధాన్యం వహిస్తుందని చెప్పేసి సార్ చెప్పారు. ఫ్రెండ్స్, ఇట్లాంటి పెద్ద సంస్థలో పనిచేస్తున్నందుకు, అలాగే పెద్ద సంస్థలో భాగస్వామ్యం అయినందుకు చాలా గర్వకారణంగా సంతోషంగా ఉంది. అందరికీ కూడా ఈ సంస్థలో పనిచేస్తున్నందుకు సంతోషపడుతుంటారు జనరల్గా. సో మీ అందరికీ కూడా ఎలా మంచి జరగాలని, అలాగే ఎల్ఐసి సంస్థని ప్రపంచంలోని ఉన్నత స్థాయిగా వెళ్ళే స్థాయిలో మన అందరం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
LIC అరవై తొమ్మిది వసంతాలు.